అసలు ఏ పాటిదని ఈ మనుషుల విశ్వాసం? ఎందుకు విశ్వాసం అనే పదం మీద కుక్కలతో పోలుస్తారు? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెద్ద ఆస్థానంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి దగ్గర గత 30 సంవత్సరాల నుంచి ఒక బాగా నమ్మకమైన పనివాడు ఉన్నాడు. సో పనివాడు ఎప్పుడు కూడా రాజుగారికి విధేయతతోనే పనిచేస్తూ ఉండేవాడు. ఆ రాజుగారి దగ్గర ఒక 10 కుక్కలు ఉండేవి. అడవి కుక్కలు అనమాట, చాలా ప్రమాదకరమైనటువంటి కుక్కలు. ఆ కుక్కలను ఎలా ఉపయోగించేవాడంటే, ఎవరైనా అతనికి నచ్చని వారైనా లేదంటే చిన్న తప్పు, జస్ట్ చిన్న తప్పు చేసినా సరే ఆ వ్యక్తి మీద ఈ కుక్కలను వదిలేవాడు. వెంటనే అవి అడవి కుక్కలు కాబట్టి అతన్ని చంపేసేవి. సో ఒకరోజు ఏం జరిగిందంటే, ఎవరైతే ఈ నమ్మకస్తుడు ఉన్నాడో ఒకరోజు తెలిసి తెలియక చాలా చిన్న మిస్టేక్ అనమాట. ఆ చిన్న మిస్టేక్ చేయటం వలన రాజుగారికి చాలా పెద్ద కోపం వచ్చేసేసి ఎవరక్కడ ఈ మూర్ఖుడి మీదకి కుక్కల్ని వదలండి అని చెప్పేసి ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించిన వెంటనే అంతా సిద్ధం చేశారు వదిలేయడానికి. రాజా, నాది ఒక్క కోరిక, ఫైనల్గా నేను ఒక్క కోరిక కోరతాను, నాకు దయచేసి ఒక 10 రోజులు అవకాశం ఇవ్వండి, బ్రతికేటువంటి ఛాన్స్ ఇవ్వండి, ఆ తర్వాత మీ ఇష్టం రాజా అని చెప్పేసి కోరతాడు. ఈ కోరిక కోరగానే సరే చాలా రోజుల నుంచి మన దగ్గర చేశాడు కదా అని చెప్పేసి వదిలేశాడు. అయితే ఎవడైతే ఈ పర్సన్ ఉన్నారో ఈ పర్సన్ ఏం చేశాడంటే, ఆ 10 రోజులు కూడా ఆ కుక్కల దగ్గరికి వెళ్ళి డైలీ అన్నం పెట్టేవాడు, వాటి బాగోగులు చూసుకునేవాడు, వాటికి శుభ్రంగా స్నానం చేయించేవాడు, వాటిని చాలా ప్రేమగా చూసుకునేవాడు ఆ 10 రోజులు కూడా. సరే, ఆ 10 రోజులు ఆ కుక్కలకి అన్నింటిని కూడా బాగా ప్రేమ చూపించాడు. అంతా అయిపోయింది. 10 రోజులు అయిపోయిన తర్వాత రాజుగారు మళ్ళీ పిలిపించారు. పిలిపించిన తర్వాత ఓకే, ఎవరక్కడ కుక్కలను వదలండి వీడి మీద కానీ అనగానే ఆ కుక్కలు పరిగెత్తుకుని వచ్చి ఇతని దగ్గర ఆడతాయి. అంటే అతనితో ప్రేమతో వచ్చి అతని కాళ్ళు నాకుతూ ఉంటాయి. ఆశ్చర్యపోతాడు రాజు, ఏంటి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది ఇక్కడ, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి మైండ్లో అతనికి అతను కన్ఫ్యూజ్ అవుతాడు. వెంటనే ఆ యొక్క ఎవరైతే ఆ యొక్క పర్సన్ ఉన్నాడో వెంటనే అతను నవ్వుతూ, చూసారా రాజా, నేను మీ దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను, ఎంతో విధంగా నేను మీకు విధేయుడై ఉన్నాను, కనీసం నేను చేసిన చిన్న తప్పిదం అది, ఆ తప్పిదానికి కూడా మీరు నాకు ఎంత కఠినమైన శిక్ష విధిద్దామనుకున్నారు, కానీ నేను వీటికి కేవలం ఒక 10 రోజులు ప్రేమ చూపించాను, కేవలం 10 రోజులు విధేయతతో ఉన్నాను, తిరిగి ఆ కుక్కలు నా మీద ప్రేమ చూపిస్తున్నాయి, ఇది మనుషులకున్నటువంటి విశ్వాసపు బుద్ధి అని అనగానే రాజుగారికి ఇంకా వెంటనే కళ్ళు బైర్లు కమ్మి ఇంకా ఒక క్లారిటీకి వచ్చేస్తాడు. తన తప్పు ఏంటని తెలుసుకుంటాడు.
సేమ్ ఇదే జ్ఞాపకం చేసుకోండి మీరు కూడా. మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని నేను అది చేశానురా, నీకు ఇది చేశానురా, నీకు విశ్వాసం లేదురా, అది లేదురా, ఇది లేదురా అని అనే బదులు నువ్వు ఎదుటి వ్యక్తుల నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావో ఆ వ్యక్తి అతను రీచ్ అవ్వలేడో, ఆ రీచ్ అవ్వలేని దాన్ని బట్టి నువ్వు ఖచ్చితంగా ఫీల్ అవుతావు. సో అదంతా అనవసరం కాబట్టి ఏం చేసినా సరే వితౌట్ ఎక్స్పెక్టేషన్స్తో చెయ్యు. ఖచ్చితంగా రేపనే రోజు నువ్వెవరికి విరోధం అవ్వవు, నీకెవడు విరోధం అవ్వడు. సో ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దండి ఎవరి నుంచి కూడా. మీకు ఏదైనా చేయాలనిపిస్తే చేయండి ప్రేమతో. ఒక మానవత్వం నీకు ఉన్నట్లయితే ఆ మానవత్వం నిరూపించుకోవడం కోసం కానీ చెయ్యు, అంతే తప్ప రేపు అనే రోజు నాకు ఇతని నుంచి ఏదో ఒక ప్రాఫిట్ వస్తుందో లేదంటే ఏదైనా ఆపర్చునిటీ వస్తుంది అనేటువంటి విధానంతో చేసినట్లయితే ఖచ్చితంగా అక్కడ మన రిలేషన్స్ ఏదైతే హ్యూమన్ రిలేషన్స్ ఉన్నాయో 100% బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనిషిలో లేనిదే విశ్వాసం, అది సమయానికి అనుకూలంగా ఉండేటువంటి విధంగా మారిపోతూ ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. And thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి అండ్ కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఈ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ని మన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి. And thank you so much. నేను మీ దుర్గేష్. Keep smile. Bye.